mahadcheruvu పోరాటం. mahadcheruvu అంటే నీళ్లు తాగే పోరాటం. ప్రపంచంలో ఎవడి పోరాటాలు చేయడు. ప్రపంచంలో పోరాటాలు చేస్తే హక్కుల కోసం పోరాటం చేస్తాడు, అంటే మానవ హక్కుల కోసం చేస్తాడు. ఎవడన్నా నా ఆస్తి పోయిందని చేస్తాడు, అవునా కదా? లేకపోతే నాకు ఫలాంటి దక్కకుండా పోయింది అని పోరాటం చేస్తాడు. కానీ నీళ్ల కోసం పోరాటం చేసే దౌర్భాగ్యం ఈ దేశంలో ఉంది. అది అంబేద్కర్ గారితో మనకు అర్థమవుతుంది. తాగే నీళ్ల కోసం పోరాటం చేయాలన్నా మనిషి నీళ్ళు తాగడానికి లేదు ఆ రోజుల్లో. ఓన్లీ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులే తాగాలి. సాయంత్రం పూట పోయి అందరూ చెప్పొచ్చినట్టు, రే బాబు మనం పొద్దున్నే వెళ్తున్నాం, ఆ చెరువులో నీళ్ళు తాగుతున్నామని. అందరూ ఓకే అన్నారు, తల ఊపారు. అర్లీ మార్నింగ్ పోయేటప్పటికి ఒక్కడు బయటికి రావట్లా. ఏం జరిగిందంటే అంబేద్కర్ గారు రాగానే బ్రాహ్మణులు వెళ్ళారు అక్కడికి. వెళ్ళి ఏం చెప్పారంటే, ఒరే నాయనా, మీరు పొరపాటున కనుక రేపు వెళ్ళి ఆ నీళ్ళలోకి దిగారనుకో, దిగినోడు దిగినట్టే రాయి అయిపోతాడు అని చెప్పారు. మన వాళ్ళ గుండెలు రాయబడే ఓర్నీయం, ఇదెందుకు కథ? నిజంగానే కావచ్చు. మనోడు ఎంత గుడ్డిగా నమ్ముతాడంటే నిజంగానే దేవుడు చెప్పి ఉండొచ్చు. ఒక పక్క అంటరాని వాడెవరా అని తోస్తుంటే కూడా దేవుడే చేసింది అంటరాని తనాన్ని. బాబాసాహెబ్ వెళ్ళేసరికి ఎవడు రావట్లే బయటికి. ఏంద్రా మీ ప్రాబ్లం చెప్పండి అన్నాడు. నాయనా వద్దు, నువ్వు రాయి అయిపోతావు అన్నాడు. ఓరి నేనేం రాయి అయిపోతానా? ఎవడు చెప్పాడు? వాళ్ళు చెప్పారయ్యా. అంబేద్కర్ గారు ఒక మాట అన్నాడు, సరేరా బాబు మనం అందరూ అక్కడికి వెళ్దాం, ఎవడు లోపలికి దిగొద్దు, లోపలికి దిగే అవకాశమే లేదు, నేనే ఫస్ట్ వెళ్తాను, నేను కూడా మీరు అన్నట్టు మొత్తం ఏమీ దిగను, మీరు బాధపడకండి, మొదట ఆ చిట్కను వేలు పెడతా, ఈ చిట్కన వేలు రాయి అయితే అందరం వెనకకు వచ్చేద్దాం, చిట్కన వేలు రాయి కాకపోతే మాత్రం తాగుదాం. అప్పుడు వెళ్ళి ఆయన చేయి పెట్టి పైకి లేపాడు. ఏమ్రా రాయి అయిందా? అవులా. రెండు చేతులు దిగి నీళ్ళు తాగాడు. రాయి అయిందా? రండి. ఇప్పుడు జనం అందరూ వెళ్ళి ఆ చెరువులో పడి నీళ్ళు తాగేశారు. ఎవడు రాయగల? ఈ నీళ్లు మనల్ని తాకుండా చేసింది ఎవడు రా అని అడిగాడు. మనుధర్మశాస్త్రం తగలబెట్టే అన్నాడు. మొత్తం మనుధర్మశాస్త్రాన్ని పట్టపగలు వేలాది మంది ముందు తగలబెట్టాడు.